దైవజనులకు క్రీస్తు పేరట శుభాభివందనములు. కూర్చున్న దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు పేరట శుభాభివందనములు. ప్రియులారా, ఇప్పుడు నేను చెప్పబోయే దేవుని మాటలను మీరందరూ శ్రద్ధగా వినాలని ఆశిస్తున్నానండి. నా పాఠం భూమి మీద మనం వేటిని సంపాదించుకోవాలి. మరొకసారి, భూమి మీద మనం వేటిని సంపాదించుకోవాలి? ఈ భూమి మీద మనం వేటిని సంపాదించుకోవాలో మన కన్న తండ్రి అయిన దేవుడు తన మనసు అయినటువంటి బైబిల్ గ్రంథంలో ఎన్నో రాయించారు. వాటిని మనం చూడగలిగితే లూకా రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకోండి. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం ఏడవ వచనం, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనం, దేవుని దయను సంపాదించుకొనుము. తిమోతి గారికి రాసిన ప- తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనములు, వాస్తవమైన జీవమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. మత్తయి గారికి రాసిన సువార్త పదమూడవ అధ్యాయం నలభై నాలుగు నలభై ఆరు వచనములు, తనకు కలిగినదంతయు అమ్మి పరలోక రాజ్యం సంపాదించుకోండి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయం ఐదవ వచనం, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనుటకు కొనును. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయం పదకొండవ వచనం, నీతిని, భక్తిని, విశ్వాసం, ప్రేమ, ఓర్పు, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. ఇంతవరకు నా మాటలు విన్న మీ అందరికీ ధన్యవాదాలండి. ఈ సమయం ఇచ్చిన పిల్పొక్కులకి క్రీస్తు పేరట శుభాభివందనములు.